దశ మహావిద్యల్లో భాగంగా కాళీమాత మహిమలు తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇరవయవ శతాబ్దంలో ఇద్దరు స్నేహితులు కామాఖ్యకు వెళ్ళి కొన్ని నెలల పాటు కఠోర సాధనలు చేసి అద్భుతమైన శక్తులు సాధించారు. అందులో ఒకరు ఒరిస్సాలోని కటక్లో నివాసం ఉంటూ సర్వజ్ఞుడన్న పేరుతో ప్రసిద్ధి చెందాడు. ఇతను భూత భవిష్యత్ వర్తమానాల గురించి చెప్తూ ఉండేవాడు. అందరికీ ఆశ్చర్యం కలిగేది. విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్గా పనిచేసిన జోగారావు గారు ఆయన బాల్యంలో, అంటే స్కూల్ విద్యార్థిగా ఉన్నప్పుడు వారింటికి సర్వజ్ఞుడు వచ్చిన సంఘటన గురించి తెలుసుకుందాం. ఆయన చిన్నప్పుడు వారింటికి చాలామంది యోగేశ్వరులు వస్తూ ఉండేవారు. వాళ్ళందరినీ కూడా ఆదరిస్తుండేవారు జోగారావు గారు తండ్రి గారు. ఒకసారి ఒరిస్సా నుండి సర్వజుణ అనే మంత్రవేత్త వచ్చాడు. ఏది అడిగినా చెబుతాడని ఆయన గురించి అందరూ అంటూ ఉండగా జోగారావు గారికి కూడా తెలుసుకోవాలనే కుతూహలం ఏర్పడింది. ఆ మర్నాడు లెక్కల పరీక్షకు సరిగా చదవలేదు. జోగారావు గారికి లెక్కలు సరిగా రావు. అందుచేత ప్రశ్నాపత్రం ముందే తెలుసుకుంటే పరీక్ష రాయటానికి సిద్ధం కావచ్చు కదా అనిపించింది ఆయనకి. దీంతో సర్వజుణం గారిని, తాతగారు రేపటి లెక్కలు పేపరు ముందుగానే చెబుతారా అని అడిగారు. అది ఎక్కడ ఉంటుంది అని అడిగాడు ఆయన. హెడ్ మాస్టర్ గారి వద్ద బీరువాలో ప్రశ్నపత్రాల కట్ట ఉంటుంది. బీరువాకు తాళం సీలు వేయబడి ఉంటుంది. రేపు ప్రొద్దున పరీక్షకు ముందు మాత్రమే తెరుస్తారు అని చెప్పారు జోగారావు గారు. అంతే, సర్వజనం కళ్ళు మూసుకున్నాడు. ఒక్క క్షణమాగి ఆ ప్రశ్నాపత్రం తన భాషలో లేదే అన్నాడు. ఆ రోజుల్లో అంతా ఇంగ్లీష్ మీడియం, మంత్రవేత్త కోమో ఇంగ్లీషు రాదు. అయినప్పటికీ ఆయన కష్టపడి అక్షరాలు కూడబలుక్కుంటూ తనకు రాని ఇంగ్లీషు భాషలోని ప్రశ్నాపత్రాన్ని మొత్తం చెప్పాడు. మర్నాడు సరిగ్గా జోగారావు గారికి అదే పరీక్షా పత్రం హాల్లో కనిపించింది. ముందే ఆ ప్రశ్నాపత్రం గురించి తెలుసుకోవటం వల్ల జోగారావు గారు పరీక్ష బాగా వ్రాశారు.